Hi everyone, welcome back to my channel PanviBites. ఈరోజు recipe వచ్చేసి chicken curry అండి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. మా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ముందుగా అయితే టూ ఆనియన్స్ తీసుకొని ఇలాగా పొడవుగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. లేదా మీరు షార్ట్గా అయినా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత దీంట్లోకి నేను ఒక ఫైవ్ పచ్చిమిర్చిని అయితే తీసుకొని ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకొని మిడిల్లోకి స్లైస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ని మనం శుభ్రంగా వాష్ చేసుకొని టూ త్రీ టైమ్స్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అందులోకి పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసి దీంట్లోకి ఒక హాఫ్ దబ్బ నిమ్మ దబ్బని పిండేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఈ స్పైసెస్ చికెన్లోకి కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఈ ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసి దీన్ని ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు వాటర్ ఏం యాడ్ చేయకుండా బాగా కుక్ చేసుకోవాలి. ఈ చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా యాడ్ చేసి ఈ టొమాటోస్ అనేవి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు రెండు మూడు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. అలా దాని తర్వాత ఒకసారి కలిపేసుకుంటే మనకి టొమాటోస్ కూడా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే గ్రేవీ తక్కువ ఫ్రైగా రావడానికి కోసం కొంచెం వాటర్ని యాడ్ చేశాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం మసాలాలను అయితే యాడ్ చేద్దాము. కొంచెం ధనియాల పొడి, half tablespoon chicken masala, half tablespoon garam masala వేసేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఒకసారి నీట్గా కలిపేసుకొని మరొక రెండు రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మన కర్రీ అనేది దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే చాలా ఈజీగా అండ్ చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, టెక్స్చర్ అంతా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.